వందనాలండి. ఈరోజు August 29. ఆమోస్ అనే ఇంకొక ప్రవక్త గురించి ఈరోజు కొన్ని నిమిషాలు మాట్లాడుకుందాం. ఆమోస్ 2:11-12. మరియు మీ కుమారులలో కొందరిని ప్రవక్తలుగాను, మీ యవ్వనులలో కొందరిని ప్రవక్తలుగాను, మీ యవ్వనులలో కొందరిని నాకు నాజీరులుగాను నియమించితిని. ఇజ్రాయేలీలారా, ఈ మాటలు నిజమైనవి కావా? ఇదే యెహోవా వాక్కు. అయితే నాజీరులకు మీరు ద్రాక్షారసం త్రాగించితిరి, ప్రవచింపవద్దని ప్రవక్తలకు ఆజ్ఞ ఇచ్చితిరి. సామాన్యంగా చదివే ఏ పాఠకులైనా మొదటి 2 అధ్యాయాల్లో గ్రంథం చేయబడిన వారి పాపాల గురించి చదివితే ఆశ్చర్యపోతారు. చాలా ఎక్కువ పాపాలు చేస్తూ పోయారు. అన్యుల పాపాలన్నీ జాబితాలాగా వ్రాయబడి ఉన్నాయి. ప్రతిదానికి రాబోయే శిక్ష కూడా చెప్పబడి ఉంది. అన్నిటికంటే బాధాకరమైన విషయాలు మనం చదువుకున్న వాక్య భాగంలో ఉన్నాయి. అది తన తన ప్రజల గురించి చెప్పిన మాటలు. నాజీరు అంటే దేవుని కోసం ప్రత్యేకించబడిన వారు, ప్రవక్త అంటే దేవునితో సంబంధం కలిగిన వారు. చాలా బాధాకరమైన విషయం ఏమంటే నాజీర్లు మత్తులై చెడిపోయారు, ప్రవక్తల నోర్లు మూసివేయబడ్డాయి. ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు ఆమోసును లేపాడు. అతని పేరుకు అర్థము భారం. ఒక దైవ సేవకుడు తన తరం వారి అవసరాల పట్ల భారం కలిగి ఉండటం ఎంతైనా అవసరం. తన పరిచర్య భారం ద్వారా అన్యులు, దేవుని ప్రజలు అందరూ పాపం నుండి వెనుకకు రాకపోతే శిక్షింపబడక ఉండరు అనే మాట అందరికీ తెలుపవచ్చు. ఆమోసు యొక్క శ్రేష్టమైన లక్షణము అతని తగ్గింపు స్వభావం. దేవునిచే ఎన్నుకోబడిన చాలా సంవత్సరాల తర్వాత కూడా తనలాంటి వాడిని ఎందుకు దేవుడు ఏర్పరచుకున్నాడో అర్థం కాలేదు. 7:14లో ఆమోసు తాను ప్రవక్తను కాను కాబట్టి మనుషుల దృష్టిలో ప్రవక్త పనికి సరిపోడు. ఒక ప్రవక్త కుమారుడు కూడా కాదు కాబట్టి తండ్రి అనుభవాల నుంచి నేర్చుకునేందుకు ఏమీ లేదు. అతను కేవలం ఒక సామాన్యమైన పని సామాన్యమైన పద్ధతిలో చేశాడు. ఇటువంటి వారిని కూడా దేవుడు ఎన్నుకొని వాడుకోగలడు అని మనం నేర్చుకోవచ్చు. మన జీవితాలలో దేవుని ప్రణాళిక ఏమై ఉందో మనలో ఎవరికి తెలుసు? ఆయన ప్రణాళిక తెలుసుకున్నప్పుడు మనం ఆశ్చర్యపోతాం. మన జీవిత పరిచర్య అనుకోని విధంగా మారిపోతుంది. ఆమోసు పశుల కాపరి అయి మేడి పండ్లు ఏరుకుని వాడైనను దేవుని గురించిన అనేక విషయాలు తెలుసు. తన గురించి తనకు గొప్ప అభిప్రాయం లేకున్నా దేవుని గురించి గొప్ప అభిప్రాయం ఉంది. తన గ్రంథం అంతటిలో దేవుని గురించిన గుణలక్షణాలు అనేకం గ్రంథస్థం చేసి ఉన్నాడు. తనకు దేవుని గురించిన గొప్ప అవగాహన ఉన్నందున ప్రజలు ధనమదంతో దేవుడు అక్కర్లేని పరిస్థితిలో ఉన్నారు. కానీ వారిని తప్పుపట్టాడు. దేవుని కొరకు మంచి మార్గంలో జీవించమని సవాల్ చేశాడు. వేషధారణ వదిలిపెట్టి విలువైనది దేవునికి బలిగా ఇమ్మని ప్రోత్సహించాడు. ఎల్లవేళ కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయం స్థిరపరచుడి, ఒకవేళ దేవుడు కనికరించునేమో అని వారికి సలహా ఇచ్చాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుడా, స్తోత్రం ప్రభా.
తండ్రి, ఒక సామాన్య పశువుల కాపరిని ఎన్నుకొని మీరు అద్భుతమైన పరిచర్య చేయించుకున్నారు నాయన. అతనికి తన మీద తనకి ఏమి గొప్ప అభిప్రాయం లేకపోయినా కూడా తండ్రి, మీ గురించి ఎన్నో విషయాల్లో తెలుసుకునేదానికి అవకాశం ఇచ్చారు. కావాల్సిన సామర్థ్యం ఇచ్చారు తండ్రి, కావాల్సిన జ్ఞానం ఇచ్చారు నాయన. అదేవిధంగా తండ్రి మమ్మల్ని వాడుకోండి తండ్రి. ఏ యోగ్యత లేకున్నా కూడా తండ్రి మీ దృష్టిలోకి వచ్చినాము అంటే అది కేవలం మీ కృప తండ్రి. మీ కృప కుమ్మరించి మమ్మల్ని మీ పరిచర్యలో వాడుకోమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.